హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. అందరూ మీరు ఎలా జరుపుకుంటున్నారు హ్యాపీ హోలీ? మేమైతే చాలా బాగా జరుపుకుంటున్నాం. ఇంకో మా ఇంటి దగ్గర అంతా మా పిల్లలంతా, మా పిల్లలతో మేము చేసుకుంటున్నాను. ఇంకో నీళ్ళు అయితే అన్ని కలిపేసినాను, రంగు నీళ్ళు. రండి. ఇంకో నీళ్ళు అయితే ఇలా కలిపేసినాము, రంగు కూడా అంతా వేసేసి సింపుల్గా చేసుకుంటున్నాం. పైన అక్కయ్యకి అయితే సర్ప్రైజ్ ఇద్దామని నేను పోతున్నాను. వంట చేస్తుందో ఏమో తెలీదు, నేను పైకి పోయేది. ఏ చాలా సర్ప్రైజ్ చల్ల ఇక్కడ వస్తుంది, మళ్ళీ వద్దు పంపించు. అన్న అక్క అయిందా?
లేదమ్మా, స్నానానికి పోయింది ఇప్పుడు.
అగో అన్నయ్యకైతే నేను చల్లేస్తున్నాను. అక్క అక్క వాగలే వాగలే, యాడున్నావు? నేనేం చేయలే, వాకిలి ఫస్ట్. యాడున్నావు? అటు యాడున్నా అన్నా? అబ్బా యాడా నాతా గా చూడు, ఇంకా చూడే కిటికీలో నన్ను ఆడుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడు నా మీద ఏమన్నా అభిమానం, ఫ్రెండ్షిప్ నాకు కనిపిస్తుంది. తిత్తావా దేవా? వాకిలి తిత్తా.
కొంచెం పోయి కొంచెం
సరేలే వాకిలి. సరే వాకిలి.
బయటకు వస్తాం.
ఇదిగో
ఇవి
ఈడికి రా, ఈడికి బాగా కనపట్టిస్తారే. అక్క నాకు ఒకసారి చూడు, హాయ్ హాయ్ చెప్పు. Hi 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 అందరి హ్యాపీ హోలీ.
hi హ్యాపీ హోలీ.
అక్కడికైతే చల్లేసినాను హ్యాపీ. కిందికి రాపోదాం. కిందికి రండి.
వాళ్ళ రియల్లా బెంగాల్ వాళ్ళ పండగ బాగా.
ఎవరికి? అక్కయ్య ఇంట్లో ఉంది. రా రా.
పిలిచా.
అక్క
না না, ঠিক আছে, তুই থাকো।
హ్యాపీ హోలీ.
Happy Holi. আমি পরে ফোন করছি, দাঁড়াও।
ఫోన్ మాట్లాడుతుంది. వస్తాను.
Super super.
ఇప్పుడు బాగుంది.
నా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చల్లేసినారు. కిందికి రాపదాం. ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి చల్లలేదు.
అమ్మా నీళ్ళు కాదు కదా ఫస్ట్ దాంతో.
అయ్యో ఆంటీగానే ఉంది. బ్యాక్ కెమెరా.
చాలే, ఎందుకంటే
ఆంటీ ఆంటీ
చూడు. మా దగ్గర లేవనే రంగులు. ప్రియా, ఓ రియా.
అవు నైటీలో ఉందని.
ఏం కాదబ్బా, ఏం కాదు.
మా కళ్ళ కదా పోయి. ఉండు, ఉండు, ఉండు. ఏ విడదీతి నైట్లో ఉంటే మళ్ళీ ఇదంతా దీపిక.
కదా నీట్గా ఏమన్నా ఫేస్ లోని.
హ్యాపీ హోలీ.
నీకు వేసి అన్న కావాలి.
ఇట్లా
ఓహో.
Okay okay.
Ready? ఆనందిలే.
Happy Holi.
Happy Holi.
అయ్యో పాపం. అంటే మీకు అట్టే రావట్లేదండి, నీళ్ళు ఉండాలా?
అయ్యో నీళ్ళు దాంట్లోకి రాలేదే.
అంటే
హాయ్ హాయ్, ఇగో మా పిల్లలంతా చూడండి ఎంజాయ్ ఎలా చేస్తున్నారు. హ్యాపీ హోలీ.
అంటే ఫాస్ట్.
నువ్వు నాకే ఎక్కువ చల్లింది. ఈ పాప నాకే ఎక్కువ చల్లింది. అనితక్క రా, నువ్వే నాకు ఎక్కువ చల్లిండేది.
తల మీద చల్లొద్దు బా, తల మీద చల్లింది, తల మీద చల్లింది మనకి. చెవులే చల్లుతున్నాను నాకు.
అమ్మయ్య అమ్మయ్య
అంటే మీరే అంటే నాకు ఫస్ట్ ఫస్ట్.
అంటున్నారు మా అంటే. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలంతా చూడండి, మా బాత్రూమ్ అంతా ఎట్లా చేసేసినారో చూడండి. ఇక ఏమి ఇదిగా చేసేసినారో చూడండి. ఇటు మా ఇంటి దగ్గర ఇదంతా నేను ఎప్పుడు క్లీన్ చేయాలా మయం. చూడండి ఎలా ఆడుకుంటున్నారో చూడండి. చూడండి మా ఇంటి ముందర చూడండి గలీజ్. మయ్య అమ్మయ్య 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 ఇదంతా చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు ఈ పిల్లల్లో. ఇంకోసారి చెప్పండి లాస్ట్ అందరూ రాండి రాండి త్వరగా.
అంటే
అందరూ హ్యాపీ హోలీ అని అనండి. రానే రా.
నా నీళ్ళు చూస్తున్నాయా?